అవతార్ మెహర్ బాబా కీ జై. అమరతిథి. అమరతిథి అంటే శాశ్వతమైన తిథి అని అర్థం. యుగానికొకసారి తన సృష్టిపై గల అవ్యాజమైన ప్రేమ వల్ల మానవ రూపం ధరించి మన మధ్యకు వచ్చే ఆ సనాతనుడైన అవతారుడు తన విశ్వ కార్యాన్ని ముగించుకుని ఆ విశ్వ కార్యం కోసం ఉపయోగించిన మానవ దేహాన్ని వదిలి వెళ్ళిన రోజే అమరతిథి. ఈ యుగ అవతారుడైన మెహర్ బాబా పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన ధరించిన ఆ మానవ దేహాన్ని తన విశ్వ కార్యం కోసం అవిశ్రాంతంగా ఉపయోగించి యావన్ మానవాళికి ఆధ్యాత్మిక ప్రగతి కలిగించడానికి దానిని వినియోగించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటో తేదీన వదిలివేశారు. మనమందరం మెహరాబాదుకు వెళ్ళి ప్రణమిల్లే ఆ సమాధిలోనే అది నిక్షిప్తమై ఉంది. అవతారుడు ఆ మానవ రూపం ధరించడానికి ముందు ఆ దేహాన్ని త్యజించిన తర్వాత అనంతశక్తి జ్ఞానానందాల అనుభూతితో ఉంటాడు. ఆయన మానవ రూపంలో సంచరించినప్పుడు అనంత జ్ఞానమును మాత్రమే వినియోగిస్తాడు. జనన మరణాలుగా మనం చెప్పుకునే ఆ శరీర ధారణ చేసిన రోజు, వదిలిన రోజు ఆయన అస్తిత్వంలో ఎలాంటి మార్పును చెయ్యవు. ఆయన శాశ్వతుడు, అనంతుడు కావున ఎప్పుడూ పరిపూర్ణుడై ఒకే రకంగా ఉంటాడు. ఆయన ఉనికిలో ఎప్పుడూ హెచ్చు తగ్గులుండవు. దేవుని ఆ ఉత్సవ సంరంభం ఒకరోజు ముందుగానే మొదలై మరుసటి దినం ముగుస్తుంది. మెహరాబాదులోని బాబా సమాధి వద్దకు ఆ మూడు రోజులు దేశ విదేశాల్లోని బాబా ప్రేమికులు వేల సంఖ్యలో చేరుకుంటారు. అన్ని మతాలు, కులాలు, శాఖలకు సంబంధించిన వారు ఆ సందర్భంగా అక్కడ కలుసుకుంటారు. బాబా సమాధి కట్టడం పైన క్రైస్తవ, హిందూ, ఇస్లాం, జొరాస్టర్ మత చిహ్నాలు శిల్పించి ఉంటాయి. మెహర్ బాబా ఏ మతానికి చెందినవారు కారు. ఏ మతము, కులము అక్కడ వివక్షకు గురికాదు. ధనవంతుడు, బీదవాడు అనే భేదభావం అక్కడ కనిపించదు. సమాధి కట్టడం పైన మాస్టర్ ఇన్ సర్విట్యూడ్ అనే అక్షరాలు చెక్కి ఉంటాయి. మెహర్ బాబా సందేశం భగవంతుణ్ణి ప్రేమించండి అని. ప్రేమించడం అంటే బాహ్యమైన ప్రదర్శన కాదు. ప్రేమించడం అంటే తనను తాను పూర్తిగా మరిచిపోయి భగవంతుని కొరకు ఆరాటపడటం. బాబా సమాధిని దర్శించుకునేవారు అలాంటి ప్రేమను హృదయంలో నింపుకుని రావాలని మెహర్ బాబా కోరుకునేవారు. ప్రియతమ అవతార్ మెహర్ బాబా తన అరవై నాలుగవ జన్మదిన వేడుకల సందర్భంగా, అనగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన తన ప్రేమికులను వెంటబెట్టుకుని మెహరాబాదు కొండపై అప్పటికే నిర్మింపబడిన తన భావి సమాధిని చూపిస్తూ బాబా ఇలా అన్నారు: నా భౌతిక నిర్యాణం అనంతరం నా పార్థివ శరీరం ఇక్కడే నిక్షిప్తం చేయబడుతుంది. ఆ కారణంగా ఈ మెహరాబాదు కొండ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. డెబ్భై ఏళ్ల తర్వాత ఇది ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అవుతుంది. మెహరాబాదు ఒక పట్టణంగా రూపుదిద్దుకుంటుంది అన్నారు మెహర్ బాబా. తర్వాత తన ప్రేమికులందరినీ సమాధి దర్శనం చేసుకోమన్నారు. ఆ సందర్భంలో తన ప్రేమికులనుద్దేశించి మెహర్ బాబా ఇలా చెప్పారు: మీరు నా సమాధి వద్ద మోకరిల్లినప్పుడు రెండు విషయాలను గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నాను అన్నారు మెహర్ బాబా. మొదటిది, నన్ను నిండు హృదయంతో ప్రేమించండి. ప్రేమంటే కేవలం బాహ్య ప్రదర్శన కాదు. మీరు ఏ విధంగా ప్రేమించాలంటే మీ ప్రియతముడైన నాలో మిమ్మల్ని మీరు పూర్తిగా మరచిపోవాలి. ఒకవేళ మీరు నన్ను ప్రేమించలేకపోతే నేనే మిమ్మల్ని ప్రేమిస్తాను. అప్పుడు మీరే నాకు ప్రియతములవుతారు అన్నారు మెహర్ బాబా. ఇంకా రెండవది, మీ సంతోషానికి భంగం కలిగినా సరే, మీకు అసౌకర్యం అయినా సరే మీరు ఇతరులకు ఆనందాన్ని పంచి ఇవ్వాలి అన్నారు మెహర్ బాబా.
కనుక మెహర్ బాబా సమాధి వద్ద మోకరిల్లినప్పుడల్లా ఈ విషయాన్ని ప్రేమికులందరూ గుర్తుంచుకోవాలి. అంతేకాక ప్రియతమ అవతార్ మెహర్ బాబా భౌతిక శరీరాన్ని త్యాగం చేసిన జనవరి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ప్రేమికులందరూ మౌనంలోనే తమ కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటారు. అంటే అక్కడికి విచ్చేసిన యావత్ ప్రేమికులందరూ ఆ ఘడియలలో ప్రియతముని మౌనంలోనే ఆరాధిస్తూ మౌనంలోనే కృతజ్ఞతావందనాలు తెలియజేసుకుంటారు ఆ పదిహేను నిమిషాలు. మెహర్ బాబా అవతార జీవితాన్ని పరికించి చూస్తే ఎవ్వరికైనా ఒక అద్భుత విషయం బోధపడుతుంది. తన కోసం ఒక్క క్షణం కూడా జీవించి ఎరగని దివ్య ప్రీతముడు అవతార్ మెహర్ బాబా. ఆయన పాటించిన అఖండ మౌనం, మస్తు కార్యక్రమం, ఆయన దేహాన్ని ఛిద్రం చేసిన రెండు కారు ప్రమాదాలు, ఏకాంతవాసాలు, ఉపవాసాలు, కఠోరమైన నవజీవనం, ఇవన్నీ ఇవన్నీ మెహర్ బాబా చేపట్టిన విశ్వ కార్యానికి భౌతికపరమైన సంకేతాలు. మెహర్ బాబా అన్నారు. విశ్వ కార్యక్రమ తీవ్రత గురించి ఒక సందర్భంలో బాబా ఇలా వివరించారు. మానవాళి అంతా కలిసి వంద సంవత్సరాల పాటు అఖండ మౌనం పాటించినా తాను పాటించే ఒక్క గంట మౌనానికి సాటిరాదు అన్నారు. అలాగే మానవాళి అంతా కలిసి వంద సంవత్సరాల పాటు కఠోరమైన ఉపవాసం పాటించినా తాను అవలంబించే ఒక్క గంట ఉపవాసానికి సాటిరాదు అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా అనుభవించిన విశ్వవ్యధ ఎంతటి శ్రమతో కూడినదో తెలుసుకోవాలి మనం. తన అవతారంలోని చివరి ఘట్టంలో బాబా అతి తీవ్రమైన శారీరక వ్యధకు లోనయ్యారు. ఆయన సన్నిహిత శిష్యుల్లో ఒకరైన ఫ్రాన్సిస్ బ్రాబజాన్ బాబా అనుభవిస్తున్న విశ్వవ్యధ యొక్క తీవ్రత గురించి బాబాను ప్రశ్నించగా బాబా అన్నారు, తాను అనుభవిస్తున్న విశ్వవ్యధ నుండి ఉపశమనం పొందాలంటే తనకు నిరాటకంగా ఏడు వందల సంవత్సరాల పాటు సుదీర్ఘ నిద్ర అవసరం అన్నారు మెహర్ బాబా. దీనిని బట్టి మెహర్ బాబా అనుభవించిన విశ్వవ్యధను మనం అవగాహన చేసుకోవాలి. మనందరి కోసం అంతటి త్యాగం చేసి అంతటి వ్యధను అనుభవించిన దివ్య ప్రీతమునికి మనం కృతజ్ఞతలు తెలపాలి. ఆయనను ప్రేమించి ఆయనకు విధేయతను చూపడమే మనం చెయ్యవలసింది.
గత అవతారాలలో చేయని విధంగా ప్రియతమ అవతార్ మెహర్ బాబా తాను జీవించి ఉండగానే తన భావి సమాధిని నిర్మింపచేసుకున్నారు. అందులో బాబా సుదీర్ఘ ఏకాంతవాసాలు, ఉపవాసాలు చేశారు. బాబా తన సమాధి యొక్క ప్రాశస్యాన్ని స్వయంగా ఇలా తెలియజేశారు. బాబా అన్నారు, మెహరాబాదు అతి ప్రాముఖ్యత గల స్థలం. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి ఇది అత్యుత్తమ ప్రదేశం. నా పని నిమిత్తం నేను ఎన్ని ప్రదేశాలకు వెళ్ళినా నేను ఈ ప్రాంతానికే తిరిగి వస్తాను అన్నారు మెహర్ బాబా. భవిష్యత్తులో మెహరాబాదు జెరూసలంతటి పుణ్యక్షేత్రం అవుతుంది. నా ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు ఇది అతి అనువైన ప్రదేశం. నా పనికి ఇది ఎప్పుడూ కేంద్రంగా ఉంటుంది అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా మెహరాబాదు కొండపై తిరుగుతూ ఆ కొండ ప్రాంతాన్ని చేతితో చుట్టి చూపిస్తున్నట్లుగా సంజ్ఞ చేస్తూ, మొత్తం విశ్వమంతా నాకు చెందినదే అయినప్పటికీ ఈ మెహరాబాదు ప్రాంతం ప్రత్యేకించి నాకు చెందినది అన్నారు బాబా. అంతేకాక నేను నా భౌతిక దేహం చాలించిన తర్వాత, అంటే అరవై సంవత్సరాల తర్వాత ప్రపంచంలో ఎన్నో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అప్పుడు ఎంత ఎక్కువ మంది నా నామాన్ని స్మరిస్తారో మీరే చూస్తారు. నా పేరు మీద అనేక వేల మంది వారి జీవితాలను ఫణంగా పెట్టడానికి సిద్ధంగా ఉంటారు అన్నారు మెహర్ బాబా. ప్రియతమ అవతార్ మెహర్ బాబా తన ఏకాంతవాస సమయంలో సృష్టిలోని అన్ని ఆత్మల ఆధ్యాత్మిక పురోగతి కోసం పనిచేశారు. అపార ప్రేమతో చేసిన పని ఫలితం ఆయన ఏకాంతవాసం చేసిన ప్రదేశాన్ని ఉన్నత ప్రేమ, ఆధ్యాత్మిక శక్తితో నింపేసింది. నిజానికి మెహరాబాదు మొత్తం బాబా సాన్నిధ్యంతో, దైవీ ప్రేమతో పూర్తిగా నిండిపోయింది. బాబా అన్నారు, ఇప్పుడు మెహరాబాదులో ఆధ్యాత్మిక గంగ ప్రవహిస్తూ ఉంది. ఆ నీటిని సేవించే యోగ్యత మీరు ఇంకా పొందలేకపోతే కనీసం ఆ నీటిలో మీ మొహము కాళ్ళు కడుక్కోండి అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా సమాధి బాబా యొక్క దైవీ సాన్నిధ్యంతో నిండి ఉంటుంది. ఈ సమాధి ఒక పవర్ హౌస్ లాంటిది. దీనినే కేంద్ర స్థానంగా చేసుకుని అవతారుని యొక్క శాశ్వత అనంత చైతన్యం నిరంతరం పనిచేస్తూ ఉంటుంది.
అంతేకాకుండా ఆ సమాధి షరతులు లేని ప్రేమను, కరుణను దానిని దర్శించవచ్చిన ప్రతి ఒక్కరిపైన ప్రసరిస్తూ ఉంటుంది. మెహరాబాదే భూకైలాసం, మెహరును స్మరణే మోక్షవకాశం అన్నారు ఒక ప్రేమికుడు. అవతారుడు తన విశ్వ కార్యక్రమానికి ముఖ్య కార్యస్థానంగా ఉపయోగించుకున్న పవిత్ర స్థలమే మెహరాబాదు. ఆ విశ్వ కార్యక్రమంలో బాబా చేసిన విశిష్ట కార్యక్రమాల గురించి మనం తెలుసుకుందాం. ప్రీతమ అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల ఇరవై మూడులో మెహరాబాద్లో ఆశ్రమం నెలకొల్పి అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఆరంగం పిల్లల్ని చేరదీసి వారికి ఉచిత విద్య, భోజనం ఏర్పాట్లు చేశారు ఇక్కడే ఈ మెహరాబాదులోనే. అన్ని మతాలు, కులాల వారిని ఆశ్రమంలో చేర్చుకుని సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసింది ఇక్కడే ఈ మెహరాబాదులోనే. ఉచిత వైద్యశాల, మస్తు ఆశ్రమాలు, పిచ్చివారి కొరకు ఆశ్రమాలు నెలకొల్పి వారికి ఎనలేని సేవలందించింది ఇక్కడే ఈ మెహరాబాదులోనే. ప్రేమాశ్రమం పేరున ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి గల బాలురకు శిక్షణనిచ్చి ఆధ్యాత్మిక అనుభవాలను అందరికీ అందించింది ఇక్కడే ఈ మెహరాబాదులోనే. బాబా నలభై నాలుగు సంవత్సరాలు కొనసాగించిన తన అఖండ మౌనాన్ని ప్రారంభించింది ఇక్కడే ఈ మెహరాబాదులోనే. భావి తరాల కొరకు బాబా స్వయంగా వ్రాసిన రహస్య గ్రంథం పని ఇక్కడే చేశారు. ఏ అవతారంలోనూ జరగని విధంగా బాబా తాను దేహంతో ఉండగానే తన భావి సమాధిని నిర్మింపజేసుకున్నారు. అందులోనే సుదీర్ఘ ఏకాంతవాసాలు, ఉపవాసాలు చేసింది కూడా ఇక్కడే ఈ మెహరాబాదులోనే. అంతేకాకుండా ఎన్నో దర్శన కార్యక్రమాలు, సహవాసులు ఇక్కడే ఇచ్చారు. ముఖ్యంగా అనేక ఆధ్యాత్మిక విషయాలను మండలితో పంచుకున్నది ఇక్కడే ఈ మెహరాబాదులోనే. వివిధ ప్రదేశాలకు ఆశ్రమాలు మార్చినా మరలా బాబా మెహరాబాదుకే వచ్చారు. చివరకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మెహర్ బాబా భౌతిక దేహం చాలించిన పిదప ఆయన దేహం నిక్షిప్తం చెయ్యబడింది ఇక్కడే ఈ మెహరాబాదులోనే. ఇలా మెహరాబాదు అవతారుని విశ్వ కార్యక్రమానికి విశిష్ట ప్రాశస్యతను సంతరించుకుంది.
కాబట్టి అవతారుడు తన భౌతిక శరీరాన్ని త్యజించిన ఆయన అనంత అస్తిత్వపు సాంగత్యాన్ని మానవాళికి అందజేసే స్థలమే మెహ్రాబాదు. దేశం నలుమూలల నుండి, విదేశాల నుండి కూడా వేలాది మంది ఆ రోజు నాటికి అక్కడకు చేరుకుని మెహ్రాబాదులో నెలకొని ఉన్న ప్రియతమ అవతార్ మెహర్ బాబా ప్రేమ వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈ పవిత్ర ప్రదేశంలో అడుగుపెట్టిన ప్రతి యాత్రికుడు తన యాత్రకు సంబంధించిన అన్ని నియమ నిబంధనలను ప్రియతమ బాబా ఇచ్చిన ప్రసాదంగా స్వీకరించాలి. అదే అతని ఏకైక బాధ్యతగా గుర్తించాలి. కాబట్టి మనమందరము ప్రియతమ మెహర్ బాబా ప్రేమ ప్రసాదాన్ని అందుకునే అదృష్టానికి నోచుకున్న భాగ్యవంతులం. ఆయన ఇచ్చకు లోబడి ఉండడంలో మన ఆశలను, కోరికలను అన్నింటినీ రూపుమాపుకుని బాబా అప్పుడు మనకందించిన ప్రేమ ప్రసాదానికి తగిన రీతిలో కృతజ్ఞతలను ఆయనకు తిరిగి అందించే సరైన సమయం ఇదే. అవసరం తనకు లేకపోయినా మనపై గల అపారమైన ప్రేమ కారణంగా పరిమిత దేహంతో మన మధ్యకు దిగివచ్చి మన అజ్ఞానం వలన ఎన్నో బాధలు పడ్డారు ప్రియతమ అవతార్ మెహర్ బాబా. బాబా మనందరినీ అంతిమ గమ్యం వైపుకు నడిపించడానికి ఇంత పెద్ద కర్తవ్యాన్ని తన భుజాలపై వేసుకున్నారు మెహర్ బాబా. బాబా మనతో చెయ్యాలనుకునే పనికి, అంటే ఆ గమ్యం చేర్చాలనుకునే కర్తవ్యానికి మనం దోహదపడాలి అంటే బాబాను ప్రేమిస్తూ విధేయత చూపుతూ బాబా ఇచ్చకు లోబడి ఉండాలి మనం. బాబా ప్రేమను అందుకోవడానికి, మన ప్రేమను ఆయనకి ఇవ్వడానికి మధ్య ప్రేమ ప్రవాహంలో అడ్డంకులు లేకుండా చూసుకోవడం మన కృషిపైనే ఆధారపడి ఉంటుంది. అందుకే మెహర్ బాబా అన్నారు, take Baba with you and Baba will be with you always. If you cannot take Baba with you, don't be afraid. I will come with you and be always with you అన్నారు. అంటే మీరు ఎక్కడికి వెళితే అక్కడికి బాబాను కూడా తీసుకెళ్లారంటే మెహర్ బాబా ఎప్పుడూ మీతోనే ఉంటారు. ఒకవేళ మీరు నన్ను మీతో పాటు తీసుకెళ్లలేకపోయినా అధైర్యపడకండి, నేను మీ కూడా వస్తాను, మీతో పాటు ఎప్పుడూ ఉంటాను అన్నారు అవతార్ మెహర్ బాబా.
మరి ఈ అమరతిథి సందర్భంగా అందరిలోనూ బాబాను చూస్తూ, అందరి ప్రేమను అనుభూతి చెందుతూ బాబా హాజరును, ఆయన దివ్యత్వాన్ని మనం ఆస్వాదించడానికే ఈ అమరతిథిని ఒక అవకాశంగా మలుచుకోగలగాలి మనమందరం. అవతార్ మెహర్ బాబాకీ జై.